ప్రభు యొక్క మహాకృపను బట్టి రాత్రి వేళ మరి మన ప్రియులు బడుగు శ్రీనివాసరావు గారు, సుజాతమ్మ గారు ప్రభు నామమును గణపరచగోరి ఆయన సహాయమును కోరి ఏర్పాటు చేసిన ఈ వార కూడికల్లో మొదటి దినం మనమందరం కూడా చేరి రావడానికి కృప చూపిన దేవునికి స్తోత్రములు. మరి రాత్రి వేళ దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ముప్పై నాలుగవ సంకీర్తన ముప్పై నాలుగవ సంకీర్తన మొదటి వచనం నుండి మనము ఏడు వరకు ఈరోజు మనం చదువుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన మొదటి వచనం నుండి ఏడు వచనం వరకు మనం చదువుకుందాం. పైన రాయబడిన చిన్న మాటలు కూడా మనం చదువుకుందాం. దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవును. ఈ దీనుడు మొర్ర పెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. యెహోవాయందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఆఖరి మాట, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చు వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, కరుణగల మా ప్రియ ప్రభువా, స్తోత్రార్హుడా, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ పాద సన్నిధిలో చదవబడిన ఈ వాక్య భాగమును మీరు బాగుగా మాకు పంచిపెడతారని మీ వైపు ఆశతో చూస్తున్నాం. మా ప్రియ కన్న తండ్రి బాబు మనోజ్ విషయంలో మీ కృపా సహాయాన్ని కోరుతున్నాం. మా ప్రభువా, నరులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించు నరుడని మీ వ్యాకరణములు చదువుచున్నట్టుగా మిమ్మను నమ్ముకొని మీ మీద ఆధారపడే వారిని విడిచిపెట్టని వారు మీ కృప చూపించండి. ఇందు విషయమై మేము చదువుకున్న వాక్య భాగమును మా కొరకు దీవించండి. నిలబడిన వాడు చిన్నవాడు నిష్ప్రయోజకుడు నాయన.
మీ స్వరాన్ని నేరుగా మాతో మాట్లాడుతూ ఉండగా మేము ఉజ్జీవింపబడటానికి, పురికొల్పబడటానికి ప్రభువా మీ వైపు చూసి సాగిలపడి మిమ్మల్ని ఘనపరచడానికి మాతో మాట్లాడి మహిమ పొందుమని ఏర్పాటు చేసిన దీన కుటుంబాన్ని మీ కృపాదీవెన దయచేయమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులారా, సహోదరులారా, ముప్పై నాలుగవ కీర్తన దావీదు రాసిన కీర్తన అని పైన రాయబడి ఉన్నది. దావీదు యొక్క స్తుతిని, దావీదు యొక్క సంకీర్తనను మనము ఎలాగున దావీదు దేవుని ఘనపరిచాడో మనం ఈ కీర్తనలో చదువుకుంటున్నాం. ప్రతి వచనములో ప్రతి వచనములో ప్రభువుని ఏ విధంగా హెచ్చిస్తున్నాడో, తన దీనస్థితిని ఏ విధంగా దేవుడు కనికరించాడనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. మనము గమనించబద్ధులమైనాం. మొదటి వచనంలో మనం చూస్తున్నాం, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అన్నాడు. నేను ఎల్లప్పుడూ కీర్తిస్తాను అని చెప్తున్నాడు. ఆ కీర్తికి కారణం తర్వాత చెప్పినాడు. నేను స్తుతించెదను, నేను కీర్తించెదను అని చెప్పాడు. నేను అతిశయించెదను అన్నాడు. నేను అతిశయించడానికైనా, నేను దేవుని స్తుతించడానికైనా, ఆయన పాట పాడి ఆయనను కీర్తించడానికైనా ఒక కారణమున్నది అని దావీదు చెప్తున్నాడు. మనము గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మన జీవితంలో కలిగే మేలులు ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి. కానీ కానీ మనకు కనపడే ఆ ఒకటి అడ్డంగా ఉన్నది ఏదో ఉందో అది మాత్రమే మనకు కనబడుతుంది. మీకు బాగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. దేవుడు చేసిన చాలా మేలులు మన కంటికి కనపడవు, కానీ ఏదైతే ఒక సమస్య మనకు అడ్డంగా ఉందో అదే మనకు కనపడుతుంది. మనం ఏమనుకుంటామంటే, ప్రభువా నీ కృపా దయ వలన నేను ఇది చేయగలిగి ఉన్నాను అంటే సంతోషమే, కానీ ప్రభువా నిన్ను నమ్ముకున్నాను, నమ్ముకున్న నాటి నుండి నేటి వరకు కూడా నాకు ఈ బాధలు తప్పలేదు నాయన, ఏ మేలు నేను పొందలేకపోయాను అనేటువంటి నిరుత్సాహం, ఆ స్థితిలో ఉంటూ ఉన్నటువంటి ప్రజలు ఎంతో మంది ఉన్నారు. అయితే దేవుడు ఎంత గొప్పవాడో దావీదు తెలియడేయడానికి మూడే మాట మూడు మాటలు చెప్తున్నాడు. నేను ఆయనను సన్నుతించెదను, నిత్యము నా నోట ఆయన కీర్తి ఉంటున్నది, నేను అతిశయిస్తాను, దీనులు విని సంతోషిస్తారు. ఆహా, దావీదుకు దేవుడు ఎంత గొప్ప మేలు చేశాడు, దావీదుకు దేవుడు ఎంత గొప్ప మేలు చేశాడు చూసారా. దావీదు దేవుణ్ణి నమ్ముకున్నాడని మిగిలిన వాళ్ళందరూ చూసి సంతోషపడతారట. ఎప్పుడు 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 దావీదుకు సంతోషం, ఎప్పుడు దావీదుకు ఆ అతిశయం, గర్వం, నా దేవుడు గొప్పవాడనే ఆ అతిశయం ఎప్పుడు దావీదు కలుగుతుంది? ఆ దావీదును చూసిన వారు అందరూ ఎందుకు సంతోషంగా ఉంటారు? అదే చెప్తున్నాడు చూడండి, నాతో కూడా మీరందరూ కూడి రండి అని చెప్తున్నాడు. నాలుగో వచనం, నేను యెహోవా యొద్ద విచారణ, చెప్పండి, దావీదు సంతోషానికి గల కారణం చెప్తున్నాడు నాలుగో వచనంలో. నాలుగో వచనంలో ఏం చేశాడంటే దావీదు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. దావీదు సంతోషానికి గల కారణం ఏమిటంటే ప్రార్థన. దావీదు ఆనందం, అతిశయానికి గల కారణం. అతిశయము విజయం సంపాదించినప్పుడు కలిగేది. గర్వం ఎప్పుడు కలుగుతుంది? విజయం సంపాదించినప్పుడు కలిగేటువంటిది అతిశయం. సంతోషం ఎప్పుడు కలుగుతుంది? మనము జరగకూడని జరుగుతున్నప్పుడు మనకు సంతోషం మన హృదయంలో కలుగుతుంది. దావీదులో అవన్నీ జరిగాయి. అడవిలో గొర్రెలు కాచుకొనుచున్న దావీదు దేవుని చేత పంపబడతాడని, ఇశ్రాయేలు జాతికి అతడు రాజుగా చేయబడతాడని దావీదుకు తెలియలేదు. మన జీవితంలో కూడా దేవుడు చేయబోయే అద్భుత కార్యాలు మనకు తెలియవు. ఎప్పుడైతే దేవుని ఎడల మనము సంతోషముతో ఆయన సన్నిధిని ఆనందంతో అనుభవిస్తామో, ఆయన తగిన సమయముతో తన బిడ్డలను వెలుగులోనికి తీసుకుని వస్తాడు. దావీదు నిరుత్సాహం ఉన్నది, దావీదు తన చుట్టూ ఎన్నో సమస్యలున్నాయి. కానీ దావీదు ఒక్కటి చేశాడు. ఏమిటి? నేను యెహోవా యొద్ద విచారణ. దావీదు ప్రార్థన చేసిన వాడు. అలాగైతే ఈ రాత్రి మనం వింటున్నాం, దేవుడు మన నోట స్తోత్ర రూపమగు క్రొత్త కీర్తన వంటి క్రొత్త పాట ఉంచాలి అంటే, సంతోషభరితమైన పాట ఉంచాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు, దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు ఆయన ఉత్తరం ఇచ్చాడని చెప్తున్నాడు. ఏమని విచారణ? ఏమండి? అయ్యా అయ్యా నేను ఇది చేయుదునా చేయబోదునా, చేయవచ్చా చేయకూడదా?
ఎంత మంచి మాట. లోకంలో చాలామంది కూడా ఏదైనా చేయనప్పుడు మంచిదో చెడో వారికి అనుకూలను బట్టి, ఆలోచన బట్టి ఇది చేయొచ్చో చేయకూడదో చేసేస్తారు. ఎందుకంటే వారికి ఉన్న అనుభవాన్ని బట్టి ఇది మంచిదే అనుకున్నప్పుడు చేసేస్తారు. కానీ దావీదు తన ఆలోచన మంచిదని అనుకోకుండా, తన ఆలోచనే కరెక్ట్ కాబట్టి నేను ఇచ్చేస్తున్నాను అని అనుకోకుండా, అయ్యా నీవు నాకు ఆలోచన చెప్పు, ఇది చేయమంటావా, నేను ఆ యాబేష్ గిలాదు వారి మీదకి పోదునా, పోకుండా ఊరకుండా ఉందునా, వారితో యుద్ధము చేయవచ్చా చేయకూడదా అని దావీదు ప్రార్థన చేసినవాడు. మన విషయంలో కూడా అంతే. ప్రభువా నీ చిత్తం ఏమిటో నాకు సహాయం చేయమని అడిగితే ప్రభు సహాయం చేసేవాడు. దావీదు సంతోషానికి కారణం ఏమిటంటే విచారణ, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడు ఏం చేశాడు? ఉత్తరం ఇచ్చాడు. మనము క్రొత్త నిబంధన వెలుగులో చదువుతాం మత్తయి సువార్తలో, అడుగుడి మీకు ఇయ్యబడును. ఇప్పుడు ఏమిటంటే అడగలేకయే మీరు పొందక ఉన్నారు అని చెప్తున్నారు. మీరు అడగలేకుండా ఉన్నారు కాబట్టి పొందలేకపోతున్నారు అన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? అడగాలి. ఎప్పుడు? అనుదినము మనము ప్రార్థన చేయాలి. అనుదినము దినదినము మనము ప్రార్థన చేయాలి అన్నాడు. నాకు ఉత్తరం ఇచ్చానంటే జవాబిచ్చాడు. ఏమని జవాబిచ్చాడు? దావీదు నేను నీకు సహాయము చేస్తానని సమా సమాధానం ఇచ్చాడు. సమాధానం ఇచ్చిన తర్వాత దేవుడు మాకు సహాయం చేస్తానని చెప్పాడు అన్నాడు. ఏమ్మా, దావీదు ఆ ప్రార్థన చేసిన వెంటనే దేవుడు సహాయం చేశాడా? కొంత సమయం తీసుకున్నాడా? కొంత సమయం తీసుకున్నాడు. పూట కావచ్చు, రోజు కావచ్చు, నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, కానీ కొంత సమయాన్ని అయినా వెంటనే వెంటనే ఆయన తీసుకొచ్చి దావీదు ముందు పెట్టలేదు. దేవుడు మనం ప్రార్థన చేస్తే వింటాడు, సహాయం చేస్తాడు, కానీ ఉత్తరం ఇస్తాడు. కానీ ఏం చెప్పాడు తెలుసా? నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించను అన్నాడు. భయములన్నీ ఎప్పుడు వచ్చాయి? ఆ రాత్రి వచ్చాయా? ఆ తెల్లారే వచ్చాయా? ఒక సంవత్సరం వెంబడి సంవత్సరం, సంవత్సరం వెంబడి సంవత్సరం గడుస్తూ ఉండగా ఒకదాని వెంబడి ఒకటి అన్ని భయాలే. సౌలు రాజు ముందు కూర్చున్నప్పుడు భయం, అరణ్యంలో తిరిగేటప్పుడు భయం, తండ్రి మందను మేపేటప్పుడు భయం, రాజయ్య సింహాసనం మీద కూర్చున్నప్పుడు కుమారులే తన మీదకు వస్తున్నప్పుడు భయం, తన చుట్టూ ఉన్న భయాందోళన మధ్య ఆ ఆ యొక్క మనసు నెమ్మది లేని పరిస్థితుల మధ్య దావీదు బ్రతికాడు. కానీ దావీదు ఒక మాట అంటాడు, నా దేవుడు ఆ భయములన్నిటిలో నుండి నన్ను.
అలాగైతే వినండి, ఎప్పుడైతే లోకంలో ఎన్నో శ్రమలు, బాధలు, కష్టాలు ఉంటాయి, రాత్రి వేళ దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేసిన వెంటనే ఆ భయాలు, ఆ కష్టాలు, ఆ శ్రమలన్నీ కూడా మన మనసులోంచి ఏమేం చేయబడతారు? తీసివేయబడతాయి. దేవుడు తొలగిస్తాడు, మనసు నెమ్మదిస్తాడు, సంతోషమిస్తాడు. కాబట్టి మోకాళ్ళ మీద ప్రార్థన చేసే ప్రతి విశ్వాసి లోకములో ఉన్న చెడుగును విడిచిపెట్టి దేవుని యొక్క బలాన్ని పొందుతాడు. దావీదు కూడా ఎన్నో భయాల నుండి విడిపించబడ్డాడు. ఒకటే కారణం, అతడు ప్రార్థన చేసిన వాడు. దేవుడు ఉత్తరమిచ్చి ఒక భయము వెంబడి ఒక భయము, ఒకదాని తర్వాత మరొకటి దాన్ని ఆయన తీసివేస్తూనే వచ్చాడు అని చెప్పాడండి. భయము తీసివేశాడు, అందరితో విడిచిపెట్టాడని చెప్పలేదు. ఇంకో మాట చదవండి, ఐదో వచనం. వారు ఆయన తట్టు చూడగా ఆయన వారికి వెలుగు. భయాలు పోయాయి, భవిష్యత్తు మిగిలింది, జరగబోయే కాలం ముందుంది. కాబట్టి దేవుడు వారికి వెలుగయ్యాడు. దేవుడు వారికి ఏమయ్యాడు? నూట పదహారవ కీర్తన మనం చదువుతాం కదా, నూట పంతొమ్మిదవ కీర్తనలోనే నూట పంతొమ్మిదవ కీర్తనలో మనం చదువుకుంటాము కదా, దైవవాక్యంలో ఇలాగున మనము జ్ఞాపకం చేసుకుంటాం, దేవుడు వారికి వెలుగుగా ఉన్నాడు అనే వాస్తవాన్ని దైవవాక్యంలో మనము చదువుకుంటున్నాం. చూడండి, నూట ఐదవ కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం, నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం.
నీ వాక్యము నా పాదములకు
నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అన్నాడు.
నా త్రోవకు వెలుగునై.
భయాలన్నీ తప్పించి దేవుడు విడిచిపెట్టలేదు దావీదును. ఆ వెళ్ళే త్రోవలో ఏమైనా దావీదుకు ప్రమాదకరమైనవి ఉంటావని ఆయనే తన వాక్యాన్ని, తన మాటను దావీదు మనసులో ఉంచి వెలుగుగా నడిపించాడు. ఈ పాప పాపమనే ప్రపంచంలో, ఈ చీకటి ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. ఈ జీవిత ప్రయాణములో మనకు ఎదురుపడే వాటన్నిటి నుండి దేవుడు తప్పించడానికి ఆయన తన మాటను ఇచ్చి నడిపిస్తున్నాడు. మోషే, మోషే, దిగులు పడకు, జడియకు, ఇశ్రాయేలు జాతిని తీసుకుని బయలుదేరి వెళ్ళు. యెహోషువతో కూడా అదే మాట చెప్పాడు. యెహోషువ, నీవు భయపడవద్దు. అప్పటి వరకు మోషే ఉన్నాడు, దిగులు లేదు, యుద్ధం చేసేవాడు అంతే. మిగిలిన విషయాలు యెహోషువ మరిచినవాడు. కానీ కానీ దేవుడు ఒక గొప్ప బాధ్యతను అప్పగించేటప్పుడు దిగులు పడకము, జడియకము, నిబ్బరము కలిగి ధైర్యముగా. ఎందుకు ధైర్యముగా ఉండాలంటే నేను నీకు తోడై ఉన్నాను. దేవుడే వెలుగుగా ఉండి ఆ వేళ ఆయన తన బిడ్డలను నడిపించాడు. దావీదును, దావీదు కుటుంబాన్ని దేవుడు నడిపించిన వాడుగా ఉండి ఆయన వారు తట్టు చూడగా వారికి వెలుగు కలిగనన్నాడు. ప్రార్థన చేశాడు, దేవుడు ఉత్తరం ఇచ్చాడు. ఆ తర్వాత ఇంకొక మాట చెప్తున్నాడు. ఎవరి తట్టు చూశారట?
ఆపద వచ్చినప్పుడు ఎవరి తట్టు చూడాలి? ఆయన తట్టే, ఆయన తట్టే చూడాలి. మనము లోకంలో ఏదైనా కలిగినప్పుడు వెంటనే మనకు దగ్గరగా ఉన్న వారిని మనము ఆశ్రయిస్తాం, ఏమైనా సహాయం చేస్తారేమని. ఒకవేళ వారు చేయగలిగితే వెంటనే చేస్తారు, కానీ వారు కూడా చేయలేకపోతే అప్పుడు ఏ దారి లేనప్పుడు దేవుని వైపు మనం చూస్తూ ఉంటాం. కానీ అలా కాకుండా దావీదు ఏం చేశాడు? ఆయన తట్టు వారు చూశారు, దేవుడు వారికి వెలుగు ఇచ్చాడు. ఆ వెలుగులో చీకటంతా పోయింది, ఆ కష్టమంతా పోయింది, శ్రమంతా పోయింది, కన్నీరంతా పోయింది, వెలుగు వచ్చేసింది. చీకటి లేదు, భయము లేదు, ఆ లోకములో ఉన్న ఏ విధమైన శ్రమ లేదు. చీకటి శ్రమకు సూచన, చీమట చీకటి భయాందోళనకు సూచన, చీకటి మానవుని యొక్క అయోమయ పరిస్థితికి సూచన. అవన్నీ తొలగిపోయాయి. వారి ముఖము లజ్జింపకపోయినన్నారు. సిగ్గుపడే అవకాశం ఇక ఆ దావీదు వంశానికి కానీ దావీదుకు కానీ కలగా లేదు. దేవుడే వారికి వెలుగైనప్పుడు ఆయన తన ముఖమును త్రిప్పుకొనకుండా ఏం చేశాడు? ఆరో వచనం, ఈ దీనుడు మొర్ర పెట్టగా. ఏమన్నా మాట వినండి. నాలుగో వచనంలో విచారణ చేయగా ఉత్తరం ఇచ్చాను అన్నాడుగా. మళ్ళీ ఇప్పుడు ఆరో వచనంలో ఏమంటాడు? ఈ దీనుడు మొర్ర పెట్టగా అన్నాడు. విచారణ చేయగా అంటే ప్రార్థన చేయగాని. ఆ ప్రార్థన చేసిన వెంటనే దేవుడు జవాబిచ్చాడు, ఉత్తరం ఇచ్చాడని చెప్పాడు కదా. మళ్ళీ ఎందుకు మొర్ర పెట్టాడు? ఇది పోతే ఇంకోటి వస్తుంది, ఇది పోతే ఇంకోటి వస్తుంది, ఇంకోటి పోతే ఇంకోటి వస్తుంది. అంతే. మానవ జీవితంలో మనకు ఎన్నో సమస్యలు ఎదురుతుంటాయి, కానీ వాటన్నిటిలోనూ తప్పించేవాడు దేవుడని ఆయన ప్రక్కన నిలబడి ఆయన సహాయం కొరకు ఎదురు చూస్తే దేవుడు తప్పకుండా సహాయాన్ని చేస్తాడు. అందుకే ఈ దీనుడు మొర్ర పెట్టగా అన్నాడు. తనను తానేమనుకుంటున్నాడు దావీదు? ఈ మహాచక్రవర్తి ప్రార్థన చేయగా కాదు, ఏమంటాడు? ఈ దీనుడు, నేను దీనుడనయ్యా, ఎవరు నన్ను చూసినా చూడకపోయినప్పటికీ నేను నీ వైపు చూస్తున్నాను, నేను మొర్ర పెట్టుచున్నాను అని చెప్పాడు. ఎందుకు దీనుడయ్యాడు? నలిగిపోయాడు. దావీదు మనసు నలిగిపోయింది. దావీదు శారీరకంగా అలసిపోయాడు. సింహము వంటి వాడని దావీదు పేరుంది, కానీ అలసిపోయిన దావీదు, హృదయములో వేదనతో నింపబడిన దావీదు కనబడి అంటున్నాడు, అతని శ్రమలన్నిటిలో అన్నాడు. ఏముండి అంటే దావీదు చుట్టూ శ్రమలు. శ్రమలు విస్తరించినప్పుడు దావీదు అలసిపోయి ఏం చేయాలో తెలియడం లేదు. అసలు ఏం ఆలోచించాడో తెలియదు. ఒకసారి పిలిచి ఆయనకు ముగ్గురు మహాయోధులు ఉన్నారు. ఆ ముగ్గురిని పిలిచి అన్నాడు, ఫిలిష్తీయుల కళ్ళం దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఒక బావి ఉంది, మనుషుల్ని తీసుకురండి, తాగాలని ఉందన్నాడు. ఏం చెప్తున్నాడో కూడా కొన్ని శ్రమలు ఎక్కువైనప్పుడు మనం ఏం మాట్లాడదాం కూడా తెలియదు. వారు ఏం చేశారు? ఆయన మీద ప్రేమతో గబగబ పోయి చాలా మంది మీద యుద్ధం చేసి మంచినీళ్ళు తెచ్చారు. తాగకుండా కింద పారవేశారు.
శ్రమలన్నీ ఉన్నప్పుడు మనము మనుషులను అడగకుండా దేవుణ్ణి అడిగినప్పుడు అద్భుతమైన సహాయం ఇస్తాడు, అద్భుతమైన సహాయం ఇస్తాడు. మిద్యానీయుల దండు ఇశ్రాయేలు చుట్టూ ఉన్నది. రాజు ఏం చేయాలో పాలుపోవడం లేదు, లోపలే పడుకున్నాడు. ముట్టడి దెబ్బ వేశారు. ఆ ఇక ఈ ఈ దెబ్బతో ఈ నెల రోజులు సరుకులు లోపలికి పోవటానికి లేదు, బయటికి రావటానికి లేకుండా చేసేసారు. ఉన్నాయి తింటే మిగిలిన అయిపోతే ఏం చేయాలా, కరువుతో జనాలు లోపల చచ్చిపోతారని ఆ రాజు చుట్టూ కాపలా కాస్తున్నాడు. ఎవరు బయటికి రావటానికి లేదు, లోపలికి పోవటానికి లేదు. మిద్యాను రాజులు అంతా దండు అంతా చుట్టూ కట్టగచ్చారు. రాజు ఏం చేశాడంటే, ప్రజలారా మన దగ్గర ఆహారం అయిపోయింది, ఇప్పుడు మనమేమి చేయలేం, రండి దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేద్దాం, దేవుడు మనకు సహాయం చేస్తాడేమో, మనం మనల్ని కనికరించి ప్రేమిస్తాడేమో, ప్రార్థన చేద్దాం రండి అని వారందరూ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడట మిద్యానీయుల దండులో యుద్ధపు గుర్రముల చప్పుడు ఆయన కలుగు చేశాడట. అబ్బో, ఇశ్రాయేలుల దండు గొప్పదై మన మీదకి యుద్ధానికి వస్తుంది, పారిపోయి ప్రాణాలు కాపాడుకుందామని అర్ధరాత్రి ఎవడి కాడు ఆ కట్టుకున్న బట్టలతో పారిపోయారు. తెల్లారినాక నలుగురు కుష్ఠోళ్ళంట, సరే ఆకలి అవుతుంది చచ్చిపోతాం, ఏం చేద్దాం, మిద్యానుల దండు దగ్గర పోదాం, పోయి అయ్యా కొద్దిగా అన్నం పెట్టండి అయ్యా అని అడుక్కుందామని గబగబా ఆడకపోయారట. ఆడకపోతే గుడారాలన్నింటిలో భోజనాలు పదార్థాలు అన్నీ మిగిలిపోయి ఉన్నాయి, ఎవరు లేరు. అందుకే అన్నాడు, ఏ కత్తి లేకయే ఏ డాలు లేకయే విజయమిచ్చిన యెహోవాకు స్తోత్రం అని చెప్పాడు. మన దేవుడు ఎటువంటి వాడంటే ప్రార్థన చేసి దీనస్థితిలో, కష్టములో, బాధలో, కన్నీటిలో ప్రార్థన చేస్తే తప్పక విజయం ఇస్తాడు. అయ్యా నేను దీనుడను ప్రభువా, నిన్నే దిక్కుగా కలిగి నేను ఆశ్రయిస్తున్నా, నీ సహాయం నాకు కావాలని అడిగితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. వారట గబగబ అన్నీ ఈ కుష్ఠరోగులు గబగబ తీసుకొని తిని గబగబ మూటలు కట్టుకుని వెళ్ళి సగందరం రే తీసుకొని తీసుకున్నాం కానీ రాజుగారికి చెప్పకపోతే బాగోదురా అని మనసులో అనుకొని రాజుకు చెప్పారు. దేవుడు కుష్ఠరోగులకు కాదు, అసలు ఆ దేశానికి ఆహారాన్ని ఇచ్చారు. కట్టి చేత ఈతి చేత దేవుడు కరుణించేవాడు, కాపాడేవాడు మాత్రమే కాదు, ఆయన తన మాట చేత కాపాడేవాడు, ఆయన తన శక్తి చేత కాపాడేవాడు. ఈ దీనుడు మర్ర పెట్టగా శ్రమలన్నిటిలో నుండి, ఏ శ్రమని చెప్పుకుంటాడు దావీదు? తన బిడ్డలను గురించి బయటికి చెప్పుకోగలడా? తన ఇంటి వారిని గురించి బయటికి చెప్పుకోగలడా? తనకు కలిగేటువంటి బలహీనత బయటికి చెప్పుకోగలడా? చెప్పుకునేవి కన్నీ, చెప్పుకోలేనివి కన్నీ. ఏది దేనిని గురించి చెప్పాలో దావీదు అంటున్నాడు, నా శ్రమలన్నిటిలో నుండి నన్ను ఆయన విడిపించాడు, ఆయన రక్షించాడు. ప్రజలారా ఆలకించండి, ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షిస్తాడు. మీరందరూ నమ్ముకోండి, నేను నమ్ముకున్నాను, నా దేవుడు నన్ను రక్షించాడు. అలాగే రాత్రి ఈ రాత్రి నీకు ఏ శ్రమ ఉందో, ఏ బాధ, ఏ ఇబ్బంది నీకు కలిగిందో అది నీకే తెలుసు, అది నీకే తెలుసు. అయ్యా అయ్యా నేను నిన్ను నమ్ముకునుచున్నాను, నాకు సహాయం చేయ ప్రభువా, నీవే నాకు సహాయం చేయ ప్రభువా.
మరి దావీదు ప్రార్థన చేసేటప్పుడు కొంతమంది భక్తి కలిగి విన్నారు. దావీదు భక్తిపరుడు అన్నారు. అందరు భక్తిపరుడు అని ఉంటారా? దేవుని నమ్మని వాళ్ళు ఏమని ఉంటారు? దావీదుని శాతగానుడెర నీతి సూత్రాలు చెప్పేది అంటారు లోకంలో. ఏ పనైనా శాత అయితే చేసుకుంటాడరా, శాత కాకపోతే నీతి సూత్రాలు చెప్తారు జనానికి అంటారు. అది అన్ని సందర్భాల్లో సరి అయిన విధానం అయితే కాదు. దావీదును ఎంతో హేళన చేసిన వారు, ప్రార్థన చేస్తుంటేనే హేళన చేసిన వారు, అసలు కట్టుకున్న భార్యే కిటికీలో గుండా తొంగి చూసి దేవుని మందసము ఎదుట ఆ రీతిగా సామాన్యమైన ప్రజల వలె వెళ్తున్నావు నువ్వు అని మనసునందు హీన పరిచాను. దావీదు సిగ్గుపడలేదు. నేను నా దేవుని నమ్ముకున్నాను, ఎవరు నన్ను హీనపరిచినా నేను ఆయనను ఘనపరచాలనుకుని మందసం ముందు సామాన్యమైన మనుషులతో పాటు కలిసి మహాచక్రవర్తి అలాగ వెళ్ళిపోతుంటే దేవుడు ఆకాశం నుండి తొంగి చూసి అన్నాడు, దావీదు నా హృదయానుసారి, నా మనసు ఏమిటో దావీదుకు తెలుసు కాబట్టి దావీదు నా సేవకుడు. అలాగైతే దేవుని మనసును మనం ఎరిగితే, దేవుడు సహాయం చేయగలవాలని మనం నమ్మితే తప్పకుండా ఎవరు మనలను హేళన చేసినా అవమానపరిచినా దేవుని మీదే ఆనుకుంటాం, దేవుని సహాయాన్ని తప్పక పొందుకుంటాం. కొన్నిసార్లు కొన్నిసార్లు మనకేం జరుగుతుందంటే హేళన అవమానం కలిగితే ఏం చేస్తాం? తిరిగి వెళ్ళిపోతాం, తిరిగి వెళ్ళిపోతాం. ముప్పై వెండి నాణ్యాలు తెచ్చాడు. వాళ్ళు అన్నాడు, ఆ నిరపరాధ రక్తమును అప్పగించి నేను మీ పాపము చేసి తిని ఈ ముప్పై వెండి నాణ్యాలు తీసేసుకోండి, యేసు ప్రభువును అప్పగించాను, నాది పొరపాటే అన్నాడు. వాళ్ళందరూ ఏం చేశారంటే, ఈ ముప్పై వెండి నాణ్యాలతో మాకేం సంబంధం లేదు, ఓపో నీలాంటి తెలివి తక్కువ వాడికి ఎవడు ప్రపంచంలో ఉండడు అని అందరూ అక్కడ ఆవరణంలో ఎగతాళి చేశారు, అవహేళన చేశారు. యూదా అప్పటి వరకు దేవునితో గర్వంగా బ్రతికిన వాడు, అప్పటి వరకు దేవునితో సగర్వంగా ఆనందంగా జీవించిన వాడికి ఒక్కసారి ఎగతాళి తన జీవితంలో కనబడేసరికి తట్టుకోలేక అవన్నీ దేవాలయంలో విసిరివేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. లోకములో హేళన మనం పట్టించుకోకూడదు, ప్రభువు దగ్గరికి మనం వెళ్ళాలి. యూదా అదే ముప్పై తీసుకుని ప్రభు పాదాల దగ్గరికి వెళ్తే ఎంత బాగుండేదో. ప్రభువా, ఈ ముప్పై కాదు నాయన, నువ్వు ఎంతకైనా యోగ్యుడవు, నువ్వు అమూల్యమైన వాడవు, నేను పొరపాటు చేశానంటే యూదాను కూడా దేవుడు క్షమించేవాడు, యూదాను కూడా దేవుడు క్షమించేవాడు. దావీదు అదే మాట మాట్లాడుతూ పద్దెనిమిదవ వచనంలో అంటాడు. ఆ పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తున్నాం, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, ఆ నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించు.
రెండు మాటలు చెప్పాడు, విరిగిన హృదయం, నలిగిన మనస్సు. David's heart was broken అని ఇంగ్లీష్లో రాశాడు. విరిగిపోయిన హృదయం, అయ్యో నేను చేయరాని పొరపాటు చేశానే అని తన తప్పిదాన్ని ఒప్పుకుంటున్నప్పుడు దేవుడు దావీదు మనసుకు దగ్గరగా వచ్చాడు. నా కుమారుడా, బాధపడవద్దు, నేను నిన్ను క్షమిస్తున్నాను, నీ పొరపాటు క్షమిస్తాను అని దేవుడు దావీదును క్షమించాడు. నలిగిపోయిన ఆ మనసుతో, హృదయం అంతరంగము మైను వలె నరిగి నలిగిపోయిన యేసు ప్రభు మనసు వలె ఆ పరుపు తేలజేయనట్టుగా కన్నీరు గార్చిన నలిగిపోయిన దావీదు మనసును దేవుడు ఏం చేశాడు? రక్షించాడు. అలాగే కృంగిపోలేదు, అలాగే ఆ గుంటలో జిగటగల దొంగ ఊబిలో పడిపోయి అలాగే పోలేదు. నేను సహనముతో యెహోవా కొరకు కనిపెట్టుకున్నాను, దేవుడు నన్ను జిగటగల దొంగ ఊబిలో నుండి పైకి లేవు. అలాగైతే నిన్ను నన్ను కూడా పైకి లేవనెత్తేవాడు ఆయన. మనను పైకి లేవనెత్తి తన బండ మీద స్థిరంగా నిలబెట్టేవాడు. కాబట్టి అయ్యా అయ్యా దావీదు వలె దీనుడనే నీ యొద్దకు వస్తా. ఉన్న పాటు నావచ్చు సున్నాను నీ పాద సన్నిధికో రక్షక, ఎన్న విధి నడలేక కాని పాపములన్నీ మోపుగా వీపుపై బడి ఎన్న నిధి నడలేక తొట్టిలు చున్నవాడను నన్ను దయగను. ఉన్న పాటు నావచ్చు సున్నాను నీ పాద సన్నిధికో రక్షక, కడుబీదవాడనల్ తుడను దౌర్భాగ్యుడను చెడిపోయి పడి ఉన్నాను. కడుబీదవాడనల్ దుడను దౌర్భాగ్యుడను చెడిపోయి పడియున్నాను. చెడిన నాదు మతికి స్వస్థత, చెడిన కనులకు దృష్టి భాగ్యము, బడయవలసినవన్నీ నీచే బడయుటకు నా ఎడయుడాయిదే. ఉన్న పాటు నావచ్చు సున్నాను నీ పాద సన్నిధికు రక్షక.
దీనుడై రిక్తుడనై నీ పాద సన్నిధికి రిక్త హస్తాలతో వస్తున్నాను. ఏమి లేని వాడనయ్యా, నీకేమి ఇవ్వలేని వాడను, కానీ నీ సహాయాన్ని అడగడానికి నేను వచ్చాను అని దావీదు దీనుడుగా ప్రార్థన చేస్తే దావీదు చుట్టూ తన దూతను కావలి ఉంచిన వాడు ఆయన. ఈ రాత్రి ప్రభువా, నీ పాదాలు పట్టుకునుచున్నాను, నీవే నాకు ఆధారమైన దేవుడవు, నా కుటుంబానికి నా జీవితానికి ఆధారము నీవే నాయన. ఈ రాత్రి నేను నీ మాటలు వింటున్నప్పుడు నేను నీ మాటను ఆలకిస్తున్నాను. విరిగి నలిగిన మనసుతో ఈ రాత్రి అడుగుతున్నాను, నన్ను నీ బిడ్డగా చేసుకో, నా హృదయమును మార్చివేయి ప్రభువా. ఈ లోకం వైపు కాక నీ మీద వైపు చూసి, నీ తట్టు వైపు చూసి ఈ లోకములో ఉన్న వాటన్నిటి నుండి విడిపించబడటానికి సహాయం చేయి నాయన. నా పాపాన్ని క్షమించు, నన్ను నీ బిడ్డగా అంగీకరించు. అంత మాత్రమే కాదు, ఈ శ్రమలన్నిటిలోని నన్ను తప్పించమని వేడుకో. ప్రభు తప్పకుండా సహాయం చేయదేవుడు అన్నవాడు. అలాగున ఈ దీన కుటుంబానికి దేవుడు తన కృపను అనుగ్రహించి నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల ప్రియ ప్రభువా, స్తోత్రార్హుడు అయిన దేవా, పూజనీయుడా, మీ వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ యొక్క రాత్రికాల సమయంలో మాతో మాట్లాడిన మీ ప్రతి మాటలను బట్టి మీకు స్తోత్రములు. అయ్యా అయ్యా మా జీవితాల్లో సంతోషానికి కారణము నీవు, అతిశయానికి కారణము నీవే ప్రభువా. మా దీనస్థితిలో మా మొరను వినే గొప్ప దేవుడు ప్రభువా. శ్రీనివాసరావు గారు, సుజాతమ్మ గారిని దీవించండి. వారికి ఇచ్చిన కుమారుడు నాయన మనోజును బట్టి, కుమార్తె సునాయనను బట్టి మీకు వందనాలు. వారి మొరను ఆలకించే దేవుడు ప్రభువా. వారు నిజంగా మిమ్మల్ని నమ్ముకొని తమ పాపములు ఒప్పుకొని ఈ లోకములో మీకు మీ సన్నిధిలో రక్షింపబడినట్లుగా తీర్చిదిద్దుటకు సహాయం చేయండి. మీ మీద ఆనుకొని ప్రతి కష్టమైన పరిస్థితులను దాటి వచ్చి మిమ్మల్ని మహింపరచడానికి సహాయం చేయమని ఈ రాత్రి ప్రతి హృదయముతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తాను. యేసు ప్రభువు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
అతి పరిశుద్ధుడైన.